ఎక్కువగా మాట్లాడను, మాట్లాడటానికి నాకు ఎందుకంటే అంత అర్హత కూడా లేదనుకుంటున్నాను నేను. కానీ ఒక రెండు ముక్కలు మీతో మాట్లాడితే బాగుంటుందని అనుకున్నాను. కానీ నేను మాస్టర్ గారికి మరీ మిక్కిలిగా ప్రార్థించి కూడా చెప్పాను, నన్ను మాట్లాడే అవకాశం ఇవ్వండి కానీ వేదిక మీద కూర్చోబెట్టబాకండి, నాకు అంత అర్హత లేదు, నేను దానికి సబబు కాదు అని కూడా చెప్తున్నాను. మరి మాస్టర్ గారు నన్ను కూర్చోబెట్టారు, అది కొంచెం బాధగానే ఉంది. బట్ ఒకటి చెప్తున్నాను, నేను గొప్పవాడిని కాదు, ధనవంతుడు అంతకన్నా కాదు, మీకు డబ్బులు ఇచ్చే అంత సంపద కూడా నా దగ్గర లేదు. నా పేరు నర్సిరెడ్డి గారు చేస్తున్నారు, నర్సిరెడ్డి గారు చేస్తున్నారు, ఇంతమంది పెద్దలు అంటుంటే నాకు చాలా అయ్యో నేను అర్హత లేని దాన్ని నేను పొందుతున్నానేమో, ఇది నాకు ఎక్కడ ఇబ్బంది అవుతుందో, ఎందుకంటే మనం చేసిన దానికి మంచి పేరు వస్తే పర్వాలేదు, కానీ మనం ఇంత చేసి అంత ఖ్యాతి పొందడం అనేది కరెక్ట్ కాదని చెప్పి నేను బాధపడుతూనే ఉన్నాను. వేదిక మీద రావడం అనేది ఒక బాధ, ఇంతమంది పొగుడుతుంటే ఇంకొక బాధ, రెండో బాధ.
అట్లా కదా రాములు పడుతుంది, అది కూడా పడుతుంది,
కానీ మీకు రెండు విషయాలు చెప్తాను మీకు, ఎందుకంటే కొంచెం నా గురించి మీకు తెలుసుకుంటే మీకు కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది దాని గురించి.
పడుతుంది, అది కూడా పడుతుంది. ఇంట్లో వస్తుంది అది క్లియర్గా కాదు కానీ మళ్ళీ వాళ్ళకి ఆడియన్స్ అంటే
నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఉప్మారు గ్రామంలో పుట్టాను, ఇక్కడ ప్రకాశం జిల్లా కింద వస్తుంది.
పడుతుంది, అది కూడా.
తర్వాత మా నాన్నగారు ఒక స్కూల్ టీచర్ సుబ్బారెడ్డి గారు అని చెప్పి రిటైర్డ్ హెడ్ మాస్టర్ గా రిటైర్ అయ్యారు. ఆయన టీచర్గా పనిచేశారు మా నాన్నగారు. తర్వాత నేను ఇక్కడ ఆర్వీఎస్ జూనియర్ హై స్కూల్లో చదువుకున్నాను, హై స్కూల్లో చదువుకున్నాను. తర్వాత సిఆర్ కాలేజ్ చదువుకున్నాను. తర్వాత ఉద్యోగరీత్యా బయట చదువుకున్నాను. సో నా తల్లిదండ్రులు ఈ జన్మనిచ్చినందుకు ఒక సంతోషం. ఈ ఎదుగుదలకి ప్రధాన కారణం నాకు ఆర్వీఎస్ జూనియర్ హై స్కూల్లో అంబటి నరసింహ కుమార్ గారు నాకు ఆయన ఉన్నారు. హై స్కూల్లో చదువుకోవడం, ఉపాధ్యాయులు సహకరించడం ఒక ఎత్తు అయితే, ఇంకొక 50% ఇంకొక ఎత్తు ఆయన. ఆయన కనుక లేకపోతే నాకు ఈ జీవితం లేదు. ఆ నరసింహ మాస్టర్ గారు ఎంత చేశారో నాకు తెలుసు. నేను ఈ పరిస్థితిలో మా అన్నదమ్ములు అంతా కూడా వ్యవసాయం చేసుకుంటున్నారు, మా అక్క చెల్లెలు కూడా మీ అందరి దగ్గర పొలం పనులు చేసుకుంటారు. వాళ్ళు గొప్పవాళ్ళు కాదు, నేను గొప్పవాడిని కాదు. కానీ నాకు ఈ ఉద్యోగం రావడానికి ప్రధాన కారణం చదువుకోవడానికి కొనసాగించడానికి అర్హత కల్పించి మిక్కిలిగా తోడ్పడిన వ్యక్తి ట్యూషన్ ద్వారా అంబటి నరసింహ మాస్టర్ గారు. ఆ తర్వాత సిండికేట్ బ్యాంకు ప్రోత్సహిస్తూ నాకు అన్నం పెడుతూ ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే సిండికేట్ బ్యాంక్ రుణపడి ఉన్నాను. మరి తల్లిదండ్రులు ఇట్లా టీచర్స్ని మా బ్యాంక్ చూసుకోవడానికి భగవంతుడు నాకు అవకాశం కల్పించినందుకు భగవంతుడు కూడా ధన్యవాదాలు చెప్పుకున్నాను. ఈ నలుగురు లేకుండా మనం మేము ప్రతి ఒక్కరి జీవితంలో ఈ నలుగురు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, టీచర్లు ఉంటారు, మనకు అన్నం పెట్టే సంస్థ ఉంటుంది, దేవుడు ఉంటారు. ఈ నలుగురు లేకపోతే మనం లేము.
ఇక్కడ లక్ష్మణరావు గారు ఉన్నారు. లక్ష్మణరావు గారు గుర్తుందో లేదో, ఒక 7 సంవత్సరాల క్రితం కడప నుంచి ఒక అమ్మాయి వచ్చింది. మా బంధువుల అమ్మాయి కాదు, మా బంధువుల అమ్మాయి. ఆ అమ్మాయికి డబ్బులు చదువుకోవడం కోసం. అప్పుడు 7 సంవత్సరాలు నేను చిన్న మా బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాను. మా బామ్మర్ది ఒక ఆయన ఉన్నారు, పేట గంగాధర్ రెడ్డి గారు అని లెక్చరర్గా చేస్తుండేవాడు. ఆయన లక్ష్మణరావు గారికి పరిచయం. మేమిద్దరం లక్ష్మణరావు గారి దగ్గరికి వెళ్ళి, చాలా అమ్మాయి అండి, చదువుకోవడానికి ఫీజు లేదు, కట్టలేని పరిస్థితి అని చెప్పి మాస్టర్ గారిని అడిగితే, అప్పుడు మాస్టర్ గారు ఎమర్జెన్సీ కాదు, ఏమంటే ఫీజు మొత్తం తగ్గించే అవకాశం లేదు, ఇక్కడ నేను ఇక్కడ చెప్పుకుంటున్నాను, నాకు కొంత శాలరీ వస్తుంది, కొంచెం ఫీజు తగ్గించమని మాత్రం నేను చెప్పగలను అని చెప్పి ఆయన ఆ విధంగా ఆ స్కూల్ యాజమాన్యానికి ఒక మాట చెప్పడం వల్ల కొంచెం ఫీజు తగ్గింది. ఆ రోజు అమ్మాయి చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత అమ్మాయి ఎంసీ కూడా చదువుకోవడం జరిగింది. ఆ రోజు ఆ నోటు సహాయం, మాట సహాయం కనుక ఎంఎన్సీ గారు చేసి ఉండకపోతే ఆ అమ్మాయికి లైఫ్ ఉండేది కాదు. ఆ అమ్మాయి కూడా ఏదో పొలం పనులు చేసుకుంటే ఎట్లా ఉండేది తెలియదు. బట్ ఎంసీఏ చదివి ఈ స్థాయికి వచ్చిందంటే ఆయన ఒక నోటు మాట సహాయం. అలాంటి మహానుభావులు నుంచి ప్రేరణ పొందింది మనం. మనకంటూ వ్యక్తిత్వం ఉండదండి. కొంతమంది చూసి, మంచి లక్షణాన్ని చూసి అలా ఉండాలనుకుంటే అదే మనకు వ్యక్తిత్వం అవుతుంది. అలాంటి వాళ్ళు మనకి ఈ ప్రాంగణంలో ఎంతమంది టీచర్స్, సరస్వతి దేవి ఆలయం ఇదంతా శారదాదేవి ఆలయం, ఇంతమంది టీచర్స్. అందుకని మేము పొలిటికల్గా కానీ ఎవరు వద్దండి, ఏ చిన్న టీచర్ ద్వారా పిల్లలకైనా సంతోషమైన ఉద్దేశంతో చేస్తున్నాం. ఇంతమంది మనకు జరగడం సంతోషంగా ఉంది. తర్వాత రోడ్ ఫర్ బెటర్ లైఫ్ గురించి మీకు ఆల్రెడీ చెప్తున్నారు, మన మాస్టర్ గారు మేడం గారు చెప్తున్నారు. మీకులాగా చదువుకుంటూ, కాకపోతే ఇక్కడ కాదు, మీకులాగా చదువుకుంటూ వాళ్ళు ఏదో పనులు చేసుకుంటూ కొద్ది కొద్దిగా కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఆ డబ్బులన్నీ కూడా నన్ను నమ్మి నేను కరెక్ట్ గా ఉపయోగిస్తాను అని చెప్పి నన్ను నమ్మి వాళ్ళకి వచ్చిన జీతాల్లో నుంచి ఒక్కొక్కరు 1% లేదా 2% ఆ డబ్బులన్నీ పూర్తి చేసి ఆ వచ్చిన డబ్బుల్ని ప్రతి రూపాయికి బాధ్యతగా నేను సద్వినియోగం చేస్తానని నమ్మకంతో ఈ బాధ్యత నాకు అప్పచెప్పాడు. నేను కూడా వాళ్ళని చూసి నా జీతంలో నుంచి ఒక 2% అంటే ప్రతి నెల నేను కూడా 1200 రూపాయలు ఇస్తున్నా ఈ సంస్థకి. ఈ డబ్బంతా నాకు కాదండి, నేను ఇవ్వలేదు. నేను ప్రతి నెల 1200 రూపాయలు ఇస్తున్నాను. మా అబ్బాయి కొంత ఇస్తున్నాడు, కాకపోతే కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు కానీ డబ్బు మొత్తం కూడా మా అబ్బాయికి కాదు. మా అబ్బాయిని చూసి వాళ్ళ స్నేహితులు కొంతమంది ప్రేరణ పొందారు. అట్లా ఈ మా అబ్బాయికి ఒక ఈ సద్గుణం ఏమైనా వచ్చిందంటే లేదా ఈ కార్యక్రమం జరుగుతుందంటే దీనికి మొత్తానికి కారణం మాస్టర్ గారు. మా అబ్బాయి గారు, మా పిల్లలిద్దరు కూడా ఇక్కడ చదువు స్కూల్లో చదువుకున్నారు, సిబిఎస్ఈ చదువుకున్నారు. చదువుకోవడంలో చెప్తాను కదా, స్కూల్ ఒక ఎత్తు, ట్యూషన్ చెప్పే మాస్టర్ ఒక ఎత్తు. మా పిల్లలకి మాస్టర్ గారు ట్యూషన్ చెప్పారు. ఆ మాస్టర్ గారు కనుక ఆ రోజు మా పిల్లలకి ఆ విధంగా తీర్చిదిద్దకపోతే అన్ని రకాలుగా ఒక విద్యను చెప్పడమే కాదు, ఒక క్యారెక్టర్ డెవలప్ చేయడంలో కూడా మరి ఇలాంటి ఆలోచన వాళ్ళకి కలిగి ఇలాంటి కార్యక్రమం చేయడానికి వాళ్ళ సంకల్పం వస్తుందంటే అలాంటి బీజాలు వేసినటువంటి జయశంకర్ మాస్టర్ గారు. ఆ మాస్టర్ గారి వల్లే మా పిల్లలు ఎదిగారని నాకు మనస్ఫూర్తిగా నాకు నమ్మకం.
ఈ కార్యక్రమం జరగడానికి కూడా మాస్టర్ గారే కారణం. ఆయన లేకపోతే ఇంతమందికి ఈ స్కాలర్షిప్ వచ్చే కాదు. తర్వాత ఇంకొకటి ఏమంటే, మీరందరూ కూర్చుంటున్నారు, ఇది సహాయం అనేది కాదండి, తప్పు. చాలా మంది అందరూ మన మనుషులమే, చాలా మందికి చాలా ఇబ్బందులు ఉంటాయి. నేను కూడా మీలాంటి వాడిని, నాకు బాగా గుర్తు. నేను కూడా ఫీజు కట్టలేక పిల్లల్ని ఒక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఇంత ఫీజు కట్ట, నేను ఉద్యోగం చేస్తూ కూడా, అంటే నాకు వేరే ఉండే ఖర్చులు ఉండేవి, ఒక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఇంత ఫీజు నేను కట్టలేదండి, నాకు 3 సార్లుగా కట్టే అవకాశం ఇస్తారా లేదా ఫీజు తగ్గిస్తారా అని చెప్పి మా పిల్లలకు కూడా నేను అడిగిన సందర్భాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తూ కూడా. ఎందుకంటే ఉద్యోగం జీతంలో అన్ని మనకు సరిపోవు, చాలా అవసరాలు ఉంటాయి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం చూసుకోవాలి. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. కాబట్టి మీరందరికీ ఈ రోజున కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, మీ కుటుంబ సభ్యులాగా మేము తోడుగా ఉండాలని ఒక మీ దాంట్లో నేను చేయకూడదు తప్ప ఇదేదో ఆర్థిక సహాయం కాదు, లేదా ఇంకా వేరేగా భావించకండి. మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒక అన్నగానో తమ్ముడుగానో ఒక బాబాయ్ గానో కొంత నేను చిన్నగా చేస్తున్నాను అంతవరకేను. తర్వాత మాస్టర్ గారు అందరూ చెప్పారు, విద్య వలన ఉపయోగం చెప్పారు, విద్యను ఆర్జించే ఉపయోగం చెప్పారు. మీరందరూ బాగా చదువుకోవాలా, చేతులు బాగా చదువుకోవాలన్నారు, బాగా చదువుకోవాలి, ఎదగాలి, బాగా ఎదగాలని ఉంది, ఇంకా బాగా ఎదగాలని ఉంది. రెండు చేతులు ఎత్తండి, ఇంకా బాగా ఎదగాలి. మీరు కూడా కష్టపడి చదివి, బాబు నువ్వు రెండు చేతులు ఎత్తలేదు, బాగా ఎదగాలని కదా, రెండు చేతులు ఎత్తమన్నాను ఎత్తు, బాగా ఎదగాలని ఉంది కదా. ఇప్పుడు కష్టపడి చదివితే, thank you, కష్టపడి చదివితే ఎదుగుతాము అందరం తెలుసు. కానీ ఆ కష్టపడి చదవడానికి నాకు తెలిసిన ఒక రెండు చిన్నవి చెప్తాను. నాకు తెలుసు దాదాపుగా మీరెవరు కూడా మీ అందరిగా నిద్ర లెగరు. మీ తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు ఒకటికి 2-4 సార్లు చెప్తేనే మీ దగ్గర లెగుస్తారు. మీరు ఎదగాలనుకుంటే ఒకటే ఒక ప్రిన్సిపల్. హలో, మీరు ఎప్పుడు నిద్ర లెగవాలనుకుంటే అప్పుడు మీరు లెగవండి, మిమ్మల్ని అక్కడ లేపకూడదు. మిమ్మల్ని అక్కడ నిద్ర లేపారంటే మీరు ఎదగరు. మీరందరూ మీరు లెగవగలిగితే, నిద్ర లెగిస్తే అనుకున్న టయానికి, అది ఉదయం 5 గంటలక, 6 గంటలక, 7 గంటలక, మీ ఇష్టం. మీకు చదువును బట్టి, హోంవర్క్ను బట్టి, స్కూల్కి వచ్చే టైమింగ్స్ బట్టి మీరు లెగవండి. బట్ మీరందరూ మీరు నాకు నిద్ర లెగవగలిగారంటే ఒకరు లేపకుండా మీరు ఎదుగుతారు. మిమ్మల్ని అక్కడ లేపుతున్నారు, ప్రతిరోజు నిద్ర లేపుతున్నారంటే మీరు ఎదగరు. అందరితో సామాన్యంగా ఉంటారు, పై స్థాయికి వెళ్ళలేరు. రెండు చేతులు ఇచ్చారే దానికి అర్హత ఉండదు మీకు, ఒక చేయి ఇస్తే అర్హత ఉంటుంది. సో దయచేసి రేపటి నుంచి మీలో మార్పు ఏంటంటే ఎన్ని గంటలు లెగవాలనుకుంటారో మీ ఇష్టం, మీరే లేకండి. మీ తల్లిదండ్రులు లేపారంటే మీరు వెనక్కిపోతున్నారు అనమాట, ముందుకు రావట్లేదు. ఒకటి. రెండవది, చదువుకోవాలని అందరికీ బాగుంటుంది, కానీ చదువు రాదు. ఎందుకు రావట్లేదంటే రాకపోవడానికి మెయిన్ కారణం మీరు మీ ఉపాధ్యాయుల్ని రెస్పెక్ట్ చేయరు. వాళ్ళు చెప్తూనే ఉంటారు, మీరు వింటూనే ఉంటారు, కానీ చెవిలోకి పోదు, బుర్రలోకి పోదు. మీకు వాళ్ళు చెప్పేది మీ చెవిలోకి వెళ్ళి బుర్రలో నిలబడాలి. ఎగ్జామ్ రాసేటప్పుడు మళ్ళీ ఒక గుర్తు రావాలి. అది రావాలంటే మీ ఉపాధ్యాయులు మీరు గౌరవించండి అత్యంతంగా. మీ పేరెంట్స్ కన్నా కూడా మీ టీచర్స్ అంటే గౌరవం మీకు ఉన్నప్పుడే మీకు చదువు వస్తుంది. ఈ గౌరవం ఎట్లా చేయాలంటే మాస్టర్ గారు పాఠం చెప్తున్నప్పుడు మాస్టర్ గారి నోరు, మాస్టర్ గారు చెప్పేది తప్ప పక్కన ఉన్న స్టూడెంట్ కానీ మీకేం కనపడకూడదు. అంత ఏకాగ్రతతోటి మాస్టర్ గారు చెప్పే ప్రతి వాక్యం కూడా మీ జీవితానికి ఉపయోగపడుతుంది, పరీక్ష కాదు, జీవితానికి ఉపయోగపడుతుంది. కాబట్టి బాబా కొంచెం మాస్టర్ చెప్పింది వింటున్నా పర్వాలా. సో మాస్టర్ గారు మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి మాటను వినండి, మీకు లెసన్ వస్తుంది, మంచి మార్కులు వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. ఇంకొకటి, అందరికీ మంచి మార్కులు రావాలని రూల్ లేదు, కానీ ఒకటి చెప్తాను, మీరు ప్రతి ఒక్కరు ప్రతి టెస్ట్ లో ఒక మార్క్ అయినా పెరుగుతుందా లేదా చూసుకోండి. అలా పెరుగుతుందంటే మీరు డెవలప్ అవుతారు. అందరికీ 9 మార్కులు, 9, 8 అట్లా గ్రేడ్ రావాల్సిన అవసరం లేదు. మీకు 4, 5 గ్రేడ్ వస్తుంది, 6 వస్తుంది పర్లేదు. బట్ ఆ తర్వాత 6.5 వస్తుందా లేదా, 6.5 తర్వాత 7 వస్తుందా లేదా చూడండి. 7 వచ్చి మీరు 6కి 5 పోతున్నారంటే లాభం లేదు. ప్రతిసారి కొంచెం పెరిగిందా లేదా చూస్తాను, మీ మార్కులు మీరు చూసుకోండి. నేను చెప్తున్నాను, నా పేరు చెప్తున్నాను. నాకు 6వ తరగతి చదివేటప్పుడు నాకు 1 మార్కు, హాఫ్ మార్కు, 0 కూడా వచ్చాయి. ఇది 100కైనా అంతే, 25కైనా అంతే. ఆ యూనిట్ టెస్ట్ పెట్టినా క్వార్టర్లీ పెట్టినా 100కి 1 మార్కు, లేదా 25కైనా 1 మార్కే, హాఫ్ మార్కే వచ్చేది 6వ తరగతి 7వ తరగతిలో. ఆ 7వ తరగతిని నేను పాస్ చేయడం కోసం ఆ మాస్టర్ గారు కృషి చేశాడు. అందుకే నేను జీవితాంతం ఆయన రుణపడి ఉన్నాను. 10th class పోయింది. మీరు చాలా మంది పాస్ అవుతున్నారంటే డెఫినెట్ గా మీరు నాకన్నా గొప్ప వాళ్ళు అవుతారు. మీరు పాస్ అవుతున్నారు, నేను 10th class pass కాలా, నేను ఫెయిల్ అయ్యాను. ఫెయిల్ అయ్యి నేను బరగొడ్డు కూడా కాసుకున్నాను. నేను మీకు ఆ పరిస్థితి రాకూడదు. మీరు అందరూ పాస్ కావాలి, మంచి మార్కులు రావాలి. మంచి మార్కులు రావాలంటే రెండే మార్గాలు: మీ అంతకు మీరు నిద్ర లేకటం, మీ టీచర్లు గౌరవిస్తూ వాళ్ళు చెప్పేది తప్ప మీ పక్కన వాళ్ళతో గిచ్చుకుంటూ గిల్లుకుంటూ జోకులు వేసుకుంటూ ఉంటే మోసాలు పడేది వాళ్ళు కాదు, మీ జీవితాలు. ఎట్టి పరిస్థితుల్లో క్లాస్లో కూర్చున్నారంటే ఒక గుడిలో కూర్చున్నారు, ఒక దేవాలయంలో కూర్చున్నట్టుగా కూర్చుంటే మీకు చదువు అవుతుంది, ఎదుగుతారు. తర్వాత Hope for better life గురించి పెద్దగా చెప్పను, ఇప్పుడు మీకు దాని గురించి కూడా అవసరం లేదు. కానీ ఒకటి చెప్తున్నాను, ఈ స్కాలర్షిప్స్ మీకు అవసరం అంటే మీరు కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవడం కాకుండా మీ మాస్టర్ గారి దగ్గర మీ సత్ప్రవర్తన ద్వారా వీళ్ళు మంచి పిల్లలు, మంచి మార్కులు వచ్చి వీళ్ళకి ప్రోత్సాహం ఇస్తే వీళ్ళు జీవితంలో ఎదుగుతారు అని మిమ్మల్ని గుర్తించారంటే మీరు అదృష్టవంతులు. ఇలాంటి అదృష్టవంతులకి కొద్దిగా మేము చేయూతనివ్వడం అనేది చాలా సంతోషంగా, హోప్ ఫర్ బెటర్ లైఫ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. తర్వాత నేను చెప్పాను కదా, ఈ డబ్బులు మా అబ్బాయి ఒక్కటి కాదు, ఇస్తున్న వాటిలో కొంచెం మా అబ్బాయి ఇంకో పర్సంటేజ్ ఎక్కువ ఇవ్వచ్చని ఒక్కటి కాదు. దీంట్లో సభ్యులు ఉన్నారు, ఒక 20-30 మంది పిల్లలు మీకులాగా పేద కుటుంబాల నుంచి వచ్చి చదువుకొని ఇప్పుడు సంపాదిస్తూ వాళ్ళంతా కంట్రిబ్యూట్ చేస్తుంటేనే మీ అందరికి వస్తుంది. కాబట్టి ఒక చిన్న రిక్వెస్ట్, అందరూ కూడా ఒకటి చెప్పండి. నేను ఆల్ the best అని చెప్తాను, మీరు హోప్ ఫర్ బెటర్ లైఫ్ అనండి. ఒకటి 3 సార్లు చెప్పండి చాలు. ఇదంతా కూడా మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీ ప్రేమ, మీ అనురాగం వాళ్ళందరూ జరుగుతుంది. అది ఆటోమేటిక్, దాంట్లో ఇంకా ఇవ్వలేదు. చెప్పగలరా మీరు? హోప్ ఫర్ బెటర్ లైఫ్ అని చెప్పగలరా? నేను 3 సార్లు ఆల్ the best అంటాను, హోప్ ఫర్ బెటర్ లైఫ్ అని ఒకసారి. ఎందుకంటే అంతకన్నా మేము మీ దగ్గర నుంచి కోరుకోవటం లేదు. ఓకే, అందరూ చెప్తారా? ప్రతి ఒక్కళ్ళు. ఓకే, సెలవు sir. All the best, all the best, all the best. Thank you, thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని కలిసినందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. So I wish you all the best. బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా.